భగవంతుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, అనారోగ్యం మనకు ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. మనిషి మనిషికి భవరోగం కన్నా పరమాత్ముడికి శరణాగతి పొందడం అనేది చాలా ముఖ్యం. అన్ని రకాల రోగాలకు మూల కారణం ఏంటంటే మనస్సు. మనస్సు ద్వారానే అన్ని రోగాలు వస్తాయంటున్నారు. మనం నోటి ద్వారా ఒకరిని తిట్టినా చేసినా అది వాచిక వాచిక తపస్సు అంటారు. తర్వాత చేతుల ద్వారా ఎవరినైనా కొట్టినా చేసినా అదొక రకమైన పాపం అంటారు. మానసికంగా చేసిన పాపాలకు మాత్రం చాలా ఎక్కువ శిక్ష ఉంటుందట. పురాణాల్లోని పూజా ఫలంలో చదివాను, మానసిక పాపాలు అంటే మనస్సులో పాపాలను ఊహించుకోవడం, మనసు ద్వారా చెడు చూపులు చూడడం, మనసు ద్వారా చెడు పనులు చేయడం, ఎన్ని దాన ధర్మాలు పూజలు ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని బావులు తవ్వించినా, ఎన్ని మంచి పనులు చేసినా ఆ పాపం పోదట. కేవలం ధ్యానంతోనే ఆ పాపం నశిస్తుందన్నారు. మెడిటేషన్ ధ్యానం ద్వారానే ఆ పాపం నశిస్తుందన్నారు. అందుకని మానసిక పాపాలను కూడా చేయకుండా ఉండాలి. అన్ని రకాల అనారోగ్యాలకు మూల కారణం మనస్సు. మనస్సులో దుఃఖం ఎక్కువైతే ఏమవుతుందండి? హృదయ రోగం వస్తుంది. దుఃఖం ఎందుకు వస్తుందో ముందుకు తెలుసుకోవాలి. మానవుడు తనకు ఎందుకు అనారోగ్యం వస్తుందో తెలుసుకోవాలి. అప్పుడు అతనికి ఎందుకు బ్రతకాలి, ఎలా బ్రతకాలో తెలుస్తుంది. నేడు మానవులందరూ చెప్పేది ఒకటే, నేను నా భార్య కోసం బ్రతుకుతున్నాను, నేను నా భర్త కోసం బ్రతుకుతున్నాను, లేదా నా పిల్లల కోసం బ్రతుకుతున్నాను అంటారు. కానీ నీవు నీ కోసమే బ్రతకాలి. ఎందుకు అంటే నిన్ను ఈ భూమిపైకి మానవులా పంపి బ్రతకడానికి ప్రాణం పోసిన ఆ భగవంతునిపై అమితమైన ప్రేమను పెంచుకొని ఆ పరమేశ్వరుడిలో మమేకం అవ్వడానికి కావలసిన ప్రయత్నాలు, పనులు, సత్కర్మలు చేసుకుంటూ బ్రతకాలి. అంతేకాని అనిత్యమైన బంధాల్లో చిక్కుకొని భార్యను, భర్తను, పిల్లలను అమితంగా ప్రేమిస్తూ మరలా వారు నన్ను పట్టించుకోవడం లేదు, ఏ విధంగానైతే నేను వారిని ప్రేమించానో వారు కూడా నన్ను ఆ విధంగా ప్రేమించడం లేదు అని బాధపడిపోతే ఏం లాభం వస్తుంది? ఏమీ రాదు. పిల్లలు నా మాట వినడం లేదు, పిల్లలను నేను అల్లారు ముద్దుగా పెంచాను, కానీ ఒక్క మాట కూడా వినడం లేదు అని బాధపడిపోతే ఏం లాభం రాదు, ఏం వస్తుంది? ఏమీ రాదు. దాని మూలంగా ఏమవుతుంది? నీ హృదయంలో వేదన పెరుగుతుంది. వేదన పెరిగితే నీ గుండెలో ఒత్తిడి పెరుగుతుంది. పిల్లలు చూడడం లేదు, నన్ను బాధ పెడుతున్నారు, మాటలు అంటున్నారా, వాళ్ళన్న మాటలను గుర్తు చేసుకుంటూ కుమిలి కుమిలి పోతూ ఉంటే వేదన పెరిగి గుండెలో ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి పెరగడం వల్ల గుండెపోటు వస్తుంది. నన్ను భగవంతుడు ఏ పని కోసం పంపాడు అని ఆలోచించాలి. భగవంతుడు నన్ను ఏ పని కోసం పంపాడో ఆ పనిని నేను సక్రమంగా చేయగలుగుతున్నానా లేదా అని అనుకుంటున్నామా? అందరూ కూడా నేను నా భార్యను అమితంగా ప్రేమించాను, కానీ నన్ను బాగా చూసుకోవడం లేదు, నేను రోధిస్తున్నాను అంటారు. నేను నా భర్తను మంచిగా చూసుకో చూసుకుంటున్నాను, కానీ అతను నన్ను బాగా చూసుకుంటం లేదు అని రోధిస్తున్నాను అంటారు. అలాగే పిల్లలను ఎంతో బాగా ప్రేమించాను, కానీ నన్ను వారు అర్థం చేసుకోవడం లేదు, నా మాట వినడం లేదు, నన్ను గౌరవంగా చూడడం లేదు, ఒక తల్లికి తండ్రికి ఇవ్వాల్సిన గౌరవాన్ని మర్యాదను కూడా వారు ఇవ్వడం లేదు. పెళ్లి చేసుకున్నాక నా బిడ్డ నా మాట వినడం లేదు, భార్యతో కలిసి వెళ్ళిపోయాడు, నన్ను ఒంటరి దాన్ని లేక ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయాడు అని ఎన్నో రకాలుగా బాధ చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉంటారు. ఈ బాధల వల్లనే హృదయ రోగం వస్తుంది. అంతేకాదు, వృత్తిలో ఇంకా ఎదగలేదంటారు, ఎంత ఎదిగినా ఇంకా తృప్తి ఉండదు. అలాగే వ్యాపారంలో ఎన్ని లాభాలు వచ్చినా ఇంకా వ్యాపారంలో ఇంకా ఎదగాలంటారు. ఎన్ని ప్రమోషన్లు రానివ్వండి, మళ్ళీ ఇంకా ప్రమోషన్ రావాలని కోరుకుంటారు. భార్యాభర్తల గొడవలు, ఇలా ఎన్నో కారణాలు, రకరకాల కారణాలు ఉంటాయి. ఉదాహరణకు మన కేసీఆర్ని చూసుకుందాం. కేసీఆర్ తెలంగాణను ఎంతో అభివృద్ధి చేశాడు, ఎంతో చాకచక్యంగా రెండు సార్లు గెలిచి పాలన చేశాడు, చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు, ఎంతో అభివృద్ధి చేశాడు. కానీ అతను ఏం కోరాడు? తన చీఫ్ మినిస్టర్ పదవిని తనకే అలాగే ఉన్నందుకు తృప్తి పడకుండా ప్రైమ్ మినిస్టర్ పదవి కావాలన్నాడు, మోడీ పదవిని ఆశించాడు. అప్పుడే అతను పతనానికి కారణమైపోయింది. అందుకనే దురాశ దుఃఖానికి చేటు అంటారు కదా, ఉన్నదాంతో తృప్తి పడకుండా చీఫ్ మినిస్టర్ నుంచి ఎంపీ నుంచి ఎమ్మెల్యే నుంచి ఎంపీ, ఎంపీ నుంచి చీఫ్ మినిస్టర్ అయ్యాడు, చీఫ్ మినిస్టర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ని కోరాడు కాబట్టి అతను పతనమైపోయాడు. అందుకని దురాశ దుఃఖానికి చేటు కాబట్టి ఉన్నదాంతో తృప్తిపడి దాంతోనే తృప్తిగా బతికిన వాడు ఎప్పుడైనా పతనానికి గురి కాకుండా ఉంటాడు. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. ఇవన్నీ తీర్చమనే పూజలు యాత్రలు జరుపుతాం కదా, కానీ ముక్తినివ్వు మోక్షం ఇవ్వు అని ఎప్పుడైనా భగవంతుని కోరుకున్నామా మనం? ఎప్పుడూ కోరుకోలేదు, ఎప్పుడూ కోరికలే కోరుకుంటాం. కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా నిత్యమైన సత్యమైన శాశ్వతమైన ఆ భగవంతునే ప్రేమించాలి, సేవించాలి, స్మరించాలి, ఆధ్యాత్మిక చింతన చేయాలి, నిస్వార్థంగా సమాజ సేవలు సలపాలి, నీకు ప్రసాదించిన అన్నాన్ని నలుగురికి పంచాలి, సాటి మానవులకు నీకు తోచినంతగా సహాయపడాలి. అప్పుడే అనారోగ్య బాధలన్నీ తీరిపోయి భగవంతునికి మనం సమీపం అవుతాం. భగవంతునికి సమీపమై దగ్గర అవుతున్నప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? భవబంధాల నుంచి మనల్ని పక్కకు తొలగించి ఈ సంసార చక్రం నుండి తొలగించి ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తాడు. మన ఆనందాన్ని పంచుకునే వారికంటే మన బాధను పంచుకునే వారిని ఎప్పుడూ వదులుకోవద్దు. ఆనందం అందరూ పంచుకోవడానికి వస్తారు, బాధను పంచుకునే వారు చాలా తక్కువ మంది ఉంటారు. మనం బాధపడుతున్నప్పుడు మన బాధను ఎవరైతే పంచుకున్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. వారిని ఎప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. బాధను పంచుకున్న వారిని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎందుకంటే ఏ బాధలు లేనివాడు మాత్రమే వేరొకరి బాధలు తీర్చగల సామర్థ్యం కలిగి ఉంటాడు. మనలో ఏ బాధలు లేని వారంటూ ఎవరు లేరు. ఏ బాధలు లేనివాడు కేవలం భగవంతుడు మాత్రమే. అందుకని ఆయనకే మన బాధలన్నీ చెప్పుకోవాలి. అయితే ఒకసారి మనం మన బాధల గురించి ఆయనకు చెప్పాక వాటిని గురించి ఆలోచించడం మానేయాలి. పదే పదే చెప్పడం చేయకూడదు. భగవంతుడే వాటి సంగతి చూసుకుంటాడు అన్న ధీమాతో మన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఇదే అసలైన భగవంతుడిపై ఉన్న విశ్వాసము. ఇదే.